ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 6వ తారీఖు ఆగస్ట్ నెల 2024న దేవుని జీవవాక్కు యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఎదురవుతున్నటువంటి శోధనలు అవి మన ఆశీర్వాదానికి కారణాలని మీరు ఎప్పుడన్నా గుర్తించారా? యోబు జీవితాన్ని మనం పరీక్షించినప్పుడు అతడు శోధించబడ్డాడు. శోధన అయిపోయిన తర్వాత, ఆ శోధన కాలము ముగిసిన తర్వాత తన జీవితంలో మొదట తనకి కలిగిన దానికంటే రెండంతలుగా అతడు దీవించబడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ నీవు శోధించబడుతూ ఉంటే ఈ సమయమున దేవుడు నీ జీవితంలో నిన్ను గొప్పగా ఆశీర్వదించడం కొరకు ఆ శోధన అనేది నీ జీవితంలో ఉన్నదని నీవు గ్రహించి దేవుడు అనుగ్రహించబోతున్నటువంటి ఆ రెండంతల మేలును పొందుకొనుటకు నిన్ను నీవు సిద్ధపరచుకుని ఉండు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎన్నడూ శోధించడు. అయితే కొన్నిసార్లు మన జీవితంలో విశ్వాస పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఆ పరీక్షల్లో మనము ఆయన యందు ఆనుకొని, ఆయన యందు మనము నమ్మిక ఉంచి, మనము ఓపికతో ఎదురు చూసినప్పుడు గొప్ప విజయాన్ని మనం పొందుకుంటాం. దేవుడు అనుగ్రహించేటువంటి ఆ జీవ కిరీటాన్ని మనమందరం పొందుకుందాం. శోధనను సహిద్దాం. ఆ శోధనలో మనం నిలిచి, ఆ శోధనను మనం జయించి దేవుడు అనుగ్రహించేటువంటి ఆ గొప్ప మేలును మనమందరం అనుభవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord.